డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అన్నం తినని రోజు ఉంటే కూడా మనుషులు చూసుకుంటారు, కానీ పెళ్లి కూతురుని పెళ్లి చేయలేని రోజు వస్తే ఆ అమ్మాయి హృదయం ఎప్పుడు విరిగిపోతుందో, ఆ అమ్మాయి తండ్రి ఎలా నలిగిపోతాడో, ఆ అమ్మాయి అమ్మ ఎంత బాధకు గురవుతుందో అస్సలు ఎవ్వరికి తెలియదు. ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవ్వరికి కనిపించని కన్నీళ్లు. కారణం ఏమిటి అంటే ఒక బంగారు పరికరాల సంచి, అంటే కట్న కానుకలు లేవు. డియర్ ఫ్రెండ్స్, ఈ కట్న కానుకలకు ఇస్లాంలో అస్సలు తావు లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మొత్తం జీవితాన్ని చూడండి, సహాబా వారి జీవితాన్ని చూడండి, తాబయిన్ తబే తాబయిన్ వారి జీవితాన్ని చూడండి. అంతెందుకు, ఇప్పుడు కూడా ఇస్లామిక్ కంట్రీస్లో వాళ్ళ పెళ్లి విధానాలను చూడండి, అస్సలు ఈ కట్న కానుకలకు తావే కనబడదు. ఇది పరమత వారి నుండి తీసుకున్న ఒక దురాచారం. ఈ దురాచారం వల్ల మన సమాజంలో ఎన్ని నష్టాలు జరుగుతున్నాయో తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దీన్ని అరికట్టాల్సిన అవసరం మనలో ప్రతి వ్యక్తి మీద ఉంది. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో ఈ దురాచారం వల్ల ఎన్ని ప్రమాదకరమైన నష్టాలు జరుగుతున్నాయో వివరించదలుచుకున్నాను. డియర్ ఫ్రెండ్స్, కట్న కానుకల దురాచారం వల్లనే ఈ కాలంలో పెళ్లిళ్ళు ఆలస్యంగా జరుగుతున్నాయి, పెళ్లిళ్ళు వాయిదా పడుతున్నాయి. ఎంతో మంది యువకులు యువతులు పెళ్లి టయానికి చేసుకోలేకపోవడం వల్ల తప్పుదారులు పడుతున్నారు. హదీసులో ఇలా వివరించబడింది, మీ పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళ పెళ్లి చేయడం మీ బాధ్యత. అంటే పెళ్లి ఆలస్యం వల్ల వాళ్ళు చేసిన పాపానికి తండ్రి కూడా బాధ్యత వహించాల్సిందే. కానీ ఇక్కడ తండ్రి ఈ దురాచారం వల్ల, ఈ కట్న కానుకల వల్ల అస్సలు పెళ్లి చేయలేకపోతున్నాడు. అంటే ఈ పాపంలో భాగస్వాములు మనమందరము కూడా. ఎవరైతే ఈ దురాచారాన్ని ఎంకరేజ్ చేస్తున్నామో, ఈ దురాచారాన్ని అంగీకరిస్తున్నామో వాళ్ళ వంతు పాపం కూడా దీంట్లో ఉంది. ఇస్లామిక్ పుస్తకాలు మనం స్టడీ చేస్తే మనకు తెలిసేది ఏమిటంటే, ఇస్లాంలో పెళ్లి చేసుకోవడం ఈజీ, చెడు సావాసం పెట్టడం అలాగే జినా చేయడం కష్టంగా మనకు కనిపిస్తుంది. కానీ ఈ చెడు ఆచారం వల్ల, ఈ దురాచారం వల్ల మన సమాజంలో జినా చేయడం ఈజీగా మారిపోయింది మరియు పెళ్లి చేసుకోవడం కష్టంగా మారిపోయింది. లివింగ్ రిలేషన్షిప్స్ అనే పేరుతో ఎన్ని పాపాలు జరుగుతున్నాయో, ఈ పాపానికి భాగస్వామ్యులు ఈ కట్న కానుకలను అంగీకరించిన వాళ్ళు కూడా ఉన్నారని మనం మర్చిపోకూడదు. అప్పుల భారం, వడ్డీ యొక్క భారం. ఒక తండ్రి తన కూతురి పెళ్లికి బంగారు, ఫర్నిచర్, ఫ్రిడ్జ్, కారు ఇచ్చేందుకు అప్పులు చేస్తున్నాడు. బ్యాంకుల దగ్గరైనా బంధువుల దగ్గరైనా అప్పు మీద అప్పు చేస్తున్నాడు. తరువాత రీపేమెంట్ చేయలేకపోయి అబద్ధాల మీద జీవితం నడిపిస్తున్నాడు. తన ఇల్లు, ఆస్తులు అమ్మేసినా కూడా అస్సలు రీపేమెంట్ చేయలేకపోతున్నాడు. ఈ ఇటువంటి సిచ్యువేషన్ కి దారి తీసిన వాళ్ళు ఎవరో తెలుసా? మనమే. ఎవరైతే ఈ కట్న కానుకల ఆచారాన్ని అరికట్టలేదో, ఎవరైతే దీని మీద అశ్రద్ధ వహిస్తున్నారో, ఎవరైతే దీన్ని ఆపాలని శ్రమ పడుటలేదో వాళ్ళందరూ దీనికి బాధ్యులే. ఈ కట్న కానుకల ద్వారా మరొక ప్రమాదం ఏమి జరుగుతుందో తెలుసా? వారసత్వ హక్కు లాక్కోవడం. ఇది షరియత్కు, ఇస్లామిక్ నిబంధనలకు చాలా విరుద్ధమండి. ఫర్నిచర్ ఇచ్చాం, బంగారు ఇచ్చాం అంటూ అమ్మాయిలను వారసత్వం నుంచి దూరం పెడుతున్నారు. ఇది తప్పుడు ధర్మం. ఒక ఫర్నిచర్ వల్ల ఆమెకు ఇచ్చే షరియత్ హక్కులు అస్సలు మాఫ్ కావు, ఇవ్వాల్సిందే. డియర్ ఫ్రెండ్స్, దారుణం ఏమిటంటే అస్సలు మనలోనే ఎవరైనా ఈ దురాచారాన్ని, ఈ చెడు ఆచారాన్ని, ఈ ఇస్లాంలో లేని ఆచారాన్ని, ఈ కట్న కానుకలను నేను బహిష్కరిస్తున్నాను, నేను పాటించను అంటే మనలో, మన సమాజంలో ఎవ్వరూ కూడా అతని తలుపునే నెట్టడం లేదు, అతని కూతుర్లతో పెళ్లిళ్ళు చేసుకోవడం లేదు. మరీ దారుణం ఏమిటంటే ఒకవేళ అబ్బాయి వాళ్ళు అడిగితే అతని మగతనం పైనే ప్రశ్నలు వేస్తున్నారు, అతనిపై అపోహలు, అభాండాలు వేస్తున్నారు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు తెలిపిన ఒక జీవన విధానాన్ని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవన విధానాన్ని ఉపయోగించడం, దానిపైన నడవడం ఇది కూడా కష్టమైపోయింది. దీనికి కూడా అడ్డంకులు తీసింది ఈ కట్న కానుకల దురాచారం. మనకు ఎవరో టోపీ తీసేమంటే కోపం వస్తుంది, గడ్డం తీసేమంటే కోపం వస్తుంది, అలాగే ఖురాన్ చదవకండి అంటే కోపం వస్తుంది. అలాంటి మనము మనమే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవన విధానం మన సమాజంలో రావాలంటే దానికి అడ్డంకులు తెస్తున్నాము, దానికి అడ్డుకుంటున్నాము. ఇది ఎంత పెద్ద తప్పో మనమందరము గమనించాల్సిన అవసరం ఉంది.
మరొక నష్టం ఏమిటంటే ఈ కట్న కానుకల దురాచారం వల్ల అమ్మాయిలపై తక్కువ చూపు మొదలైంది. ఎంతోమంది బీదోళ్ళు, ఎంతోమంది స్తోమత లేని తల్లిదండ్రులు వాళ్ళు కొడుకులపై చూపించినంత ప్రేమ కూతుర్ల వైపు చూపించ చూపించుకోలేకపోతున్నారు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే కొడుకు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చిందే, కూతురు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇచ్చిందే. వలఖద్ కర్రమ్నా బనీ ఆదం. ప్రతి మనిషికి, అది ఆడదైనా మగ అయినా అందరికీ ఒక గౌరవం ఉంది. ఈ గౌరవాన్ని తగ్గించే ప్రయత్నం ఎక్కడైనా జరుగుతుందంటే అది కట్న కానుకల దురాచారం వల్ల. ఎంతోమంది కూతుర్లు అని తెలుసుకొని ముందే అబార్షన్ చేసుకుంటున్నారు. ఎంతోమంది కట్న కానుకల వల్ల వాళ్ళ కూతుర్లను ఇంటి నుంచి నెట్టేస్తున్నారు. ఎంతోమంది కూతుర్లు పుట్టారని విడాకులు తీసుకుంటున్నారు. వీటినన్నిటికీ కారణం ఈ కట్న కానుకల దురాచారం. డియర్ ఫ్రెండ్స్, పాపం ఎంత ఎదిగినా కూడా అది పాపంగానే ఉంటుంది. అధర్మం ఎంత ఎదిగినా కూడా అది అధర్మంగానే ఉంటుంది, ధర్మంగా అస్సలు మారదు. కావున మనమందరము ఈ దురాచారం పైన శ్రద్ధ ఉంచి దీన్ని అరికట్టే ప్రయత్నం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.